Rajanna Sircilla జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం వేములవాడలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. పట్టణంలో గులాబీ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ తన వ్యూహాలకు పదును పెడుతోంది. తాజాగా పదమూడవ వార్డు అభ్యర్థి ఎంపికతో ప్రచార పర్వం ఊపందుకుంది. వేములవాడ మున్సిపాలిటీ పరిధిలోని పదమూడవ వార్డు నుంచి బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థిగా లింగంపల్లి మమతా శ్రీనివాస్ అధికారికంగా బరిలో దిగారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు సమక్షంలో ఆమె పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. బలమైన అభ్యర్థిని నిలబెట్టడం ద్వారా ఈ వార్డులో విజయం తథ్యమని పార్టీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో బీఆర్ఎస్ కార్యకర్తల్లో ఉత్సాహం ఉరకలేస్తుంది. ముఖ్యంగా మహిళా లోకం పెద్ద ఎత్తున తరలివచ్చి మమతా శ్రీనివాస్కు మద్దతు తెలపడం విశేషం. అభ్యర్థి ఎంపికతో వార్డులో ఎన్నికల వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. మొత్తానికి వేములవాడ మున్సిపల్ పోరులో గెలుపే లక్ష్యంగా సాగుతున్న గులాబీ దళం రానున్న రోజుల్లో ప్రచారాన్ని మరింత ఉధృతం చేయనుంది.
నేదురు లక్ష్మీరాజం గారు, పసుల ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, సంజీవ్ రెడ్డి గారు. ఇంకెవరు వచ్చినా మన శ్రీనివాస్ మమత గారితో వచ్చిన వారందరూ ఉత్సాహవంతులు. రండి, పేరు మర్చిపోయి అన్యతగా భావించదు. పాకాల మల్లేశం గారు, వెదిరే పరశురాము గారు,
మీ వాడు కలుపుతలేడు కదరా, ఇద్దరు పక్క పక్క.
కళ్యాణి, జ్యోతి, రేణుక వీరందరూ ఉత్సాహంగా బీఆర్ఎస్ పార్టీలో జైన్ కాపాడుతూ ఉన్నారు. భవిష్యత్తులో మన కారు వేగానికి కోరే మనోజ్ గారు, రమేష్, రాగల్ల కాశయ్య గారు, ఏరెల్లి సురేష్, సృజన్ సృజన్ వీరందరూ ఉత్సాహంగా బీఆర్ఎస్ పార్టీ పార్టీలో జైన్ కాపాడుతూ ఉన్నారు. నందు, కోటగల్ అనిల్, నిర్మల రండి, అందరు వేదిక వద్దకు రావాలి. లావణ్య, కండవ వేసుకున్నామంటే కంకణం కట్టుకున్నట్టే. శ్రీనివాస్ మమత గారిని గెలిపించే వరకు ఎత్తిన జెండా దించదు.
సురేష్, ఎర్రలి సురేష్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతా ఉన్నా.
గుర్తుకే జై తెలంగాణ. పిడికిలు బిగించి చెప్పాలి, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కారు గుర్తుకే. నమస్కారం.
కారు గుర్తుకే కేసీఆర్ కేటీఆర్ నాయకత్వం, చల్మెడ గారి నాయకత్వం, కారు గుర్తుకే జై తెలంగాణ.
పదమూడవ వార్డు నుంచి మరి లింగంపల్లి శ్రీనివాస్ మమత చేరిక జరుగుతున్నది. మరి పదమూడవ వార్డు నుంచి వారికి సారు టికెట్ ఇవ్వడం జరుగుతుంది మమత గారు. మరి మీరందరూ పోయినసారే మనం మిస్ చేసుకున్నాం. ఈసారి అందరూ కాకుండా మీరే కాకుండా మిగతా వారిని కూడా తీసుకొచ్చి అందరినీ మరి కారు గుర్తుపై ఏపీయగలరని చెప్పుకుంటూ మరి మిస్ కావద్దు. మనకు సమస్యలు బాగున్నాయి, చూడురి జాగ్రత్తగా. అవలు అక్కలు అందరూ మంచిగా చూసి లింగంపల్లి మమత గారిని మరి బలపరుస్తున్నాం. సార్ గారు టికెట్ ఇచ్చిండు. మీరందరూ వచ్చి చేరుకునే సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నాకు టీఆర్ఎస్ నుండి ఈ అవకాశం ఇచ్చి ఆదరించిన శ్రీ చల్మెడ లక్ష్మీ నరసింహ గారికి మరియు టీఆర్ఎస్ సభ్యులందరికీ నా కృతజ్ఞతలు. నేను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మున్సిపల్ ఎలక్షన్ సందర్భంలో కోనేపల్లె పదమూడవ వార్డులో మన టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మేము ముందుకొచ్చి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు మన కోనేపల్లి గ్రామంలో మన రైతులు, రైతుకు సంబంధించిన పనికి సంబంధించిన కూలీలు ఎక్కువగా ఉన్నాము. దాని సందర్భంగా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇలా రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, పెన్షన్లు కావచ్చు, అనేక రకాల పేద వర్గాలకు ప్రభుత్వ పథకాలు ఏ విధంగా అందినాయో ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కుంటుపడ్డాయి. పేద వర్గాలకు ఏ ప్రభుత్వ పథకాలు అందడం లేదు. మేము ప్రతిపక్షంలో మీ పార్టీలో కోరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండి కొట్లాడి మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావడం కోసం మా పాత్ర రాబోయే కాలంలో పోషిస్తామనే ఉద్దేశం కొద్దీ ఈరోజు యువ నాయకుడు శ్రీనివాస్ గాని మమత గాని ఈ పార్టీలో చేరి మాజీ మాజీ మన సర్పంచ్ గారైన వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో మన చల్మెడ లక్ష్మీనరసింహ నియోజకవర్గ ఇన్ఛార్జి గారు ఎక్కడ కానీ ప్రజలలో మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. మన ప్రభుత్వంలో మనకున్న బాకీ కార్డు కూడా ఇంతకుముందు వారు చెప్తారు. గతంలో వారు ఇచ్చిన హామీలు నెరవేరాలి.
అనేక రకమైన హామీలు ఇచ్చారు, అనేక రకమైన ఆచరణలో హామీలు చెప్పి మన గ్రామాలలో మారుమూల ప్రాంతాలలో ఉన్న అమాయక ప్రజలు మోసం చేసి ఓట్లు వేసిన తర్వాత ఇలా గడ్డకెక్కినాక వాళ్ళ మాటలు వేరే రకంగా ఉన్నాయని దయచేసి ఇక్కడ వచ్చిన మహిళా సోదరులు, చదువుకున్న వాళ్ళ యువకులు, పెద్దలు, మనము సోదరిమణి మమతను, తమ్ముడు సీను వాళ్ళు ప్రత్యేకంగా ఇంటింటికి తిరిగి మళ్ళీ చేసిన కార్యక్రమాలు గతంలో మనం ఎలా లాభపడ్డామో కేసీఆర్ ఉన్నప్పుడు అని ఒకసారి తట్టి లేపి మళ్ళొకసారి మనం అభ్యర్థిని బలపరిచి కారు గుర్తుకు ఓటేయాలని మీరందరూ చేస్తారని కోరుకుంటుంటూ కారు గుర్తుకే, కారు గుర్తుకే.
పట్నంలోని పదమూడవ వార్డు అంటే కోనేపల్లి వార్డు నుండి మరి ఈరోజు మమతా శ్రీనివాస్ గారు వారితో వచ్చిన మిత్ర బృందము, మరి వారి అభిమానులు, సహకరించే బంధువులు, మిత్రులు, సోదరి అందరూ కూడా బీఆర్ఎస్ కుటుంబానికి మరి మీరు జాయిన్ అయిన శుభ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏమైంది గత ఇరవై ఆరు నెలలు, ఇంకొక ఐదు ఆరు రోజులు అయితే ఇరవై ఆరు నెలలు అవుతుంది. ఇరవై ఆరు నెలల్లో మరి హామీలతోని ఆరు గ్యారంటీలని మీ ఇంటికి వచ్చి ఒక కార్డు ఇచ్చి, హామీల కార్డు ఇచ్చి, ఒక ఫోన్ చేసి ఓటీపీ వచ్చిన తర్వాత ఈ ఆరు గ్యారంటీలు మీకు వంద రోజులు ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఏడు వందల రోజులు దాటిపోయినాయి ఆల్రెడీ. ఏడు వందల ఎనిమిది వందల రోజులు వచ్చినాయి ఇప్పటికే. మరి ఒక్కసారి ఆలోచించాలి, గుర్తు చేసుకోవాలి. ఇక్కడ గత రెండు సంవత్సరాలు ఇరవై ఆరు నెలల నుండి పెళ్ళైన కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం వరకు వచ్చిందే చెప్పాలి. మా మహిళా సోదరులు వచ్చింది అమ్మ ఎవరికన్నా వచ్చిందా? ఎవరు కూడా రాలే. మహిళా సోదరమని పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళా సోదరమణికి యాభై ఏడు సంవత్సరాల వరకు ఉన్న సోదరిమణికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఎవరికైనా వచ్చినాయా? అంటే ఈ ఇరవై ఆరు నెలల్లో ఒక్కొక్క అర్హత ఉన్న మహిళకు అరవై ఐదు వేల రూపాయలు ఈ గవర్నమెంట్ బకాయి బాకీ పడ్డరు అని ఈ సభకు అందరికి తెలుసు. అడగాలి కాంగ్రెస్ వాళ్ళు వస్తే, బిడ్డ మీరు ఇస్తారా ఆరు గ్యారంటీలు? ఇరవై ఆరు నెలలు అయింది, రెండు వేల ఐదు సొప్పులు లెక్క పడితే అరవై ఐదు వేలు అవుతుంది. అరవై ఐదు వేలు ఇచ్చి నా నోటు అడుగని చెప్పాలి, అంతేనా? మళ్ళీ చదువుకునే ఆడ అమ్మాయిలకు స్కూటీలు ఇస్తాను, అది పోయింది. వృద్ధులకు రెండు వేల రూపాయలది నేను రాగానే డిసెంబర్లో నాలుగు వేలు ఇస్తాను, ఇచ్చిండ్రా? పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు, ఇచ్చిండ్రా? మరి ఇరవై ఆరు నెలలు ఇంటూ రెండు అంటే యాభై రెండు వేల రూపాయలు మీకు అప్పులు ఎవరైతే పెన్షన్ వచ్చిన వాళ్ళకు. ఏం తల్లి నీకు వస్తుందా పెన్షన్? మరి యాభై రెండు వేలు ఇచ్చితే ఇచ్చినాక నన్ను ఓటు అడగని చెప్పిన ఎవరైనా కాంగ్రెస్ వాళ్ళు వస్తాయి, నువ్వు చెప్పినావు కదా నాయన నీకు ఓటు ఇచ్చినాం కదా అని చెప్పండి.
అట్లా చదువుకునే పిల్లలకి చెప్పారు, ఐదు లక్షల రూపాయల ఫీజు కార్డు ఇస్తాము, క్రెడిట్ కార్డు లెక్క, అది ఇయ్యంగా ఏడవైనా ఫీజులు కడితే అందులోకి వెళ్ళి పోతాయి అని చెప్పారు. వచ్చినా ఎవరికైనా? ఎవరికి రాలేదు. అందుకని హరిచల స్వర్గాన్ని చూపించి మిమ్మల్ని అందరినీ మసిపూసి మారడాకలాగా అందరినీ మభ్యపెట్టి ఇవాళ చేతు గుర్తు మీద ఓటేసి వాళ్ళని గవర్నమెంట్ ఇస్తే అన్నిట్లో విఫలమైంది ఎవరంటే ఇవాళ ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని సభకు తెలియజేస్తున్నాను. గౌరవ మన నాయకుడు కేసీఆర్ గారు చెప్పని హామీలు కూడా ఇచ్చారు, మీ అందరూ కూడా తెలుసు. రెండు వందల కాంగ్రెస్ గవర్నమెంట్ల పెన్షన్ ఉంటే మొదటిసారి మరి ఓటు వేసినప్పుడు వెయ్యి వేస్తాన్నారు, వెయ్యి వేసారు. రెండోసారి మళ్ళా ఓటేసి గవర్నమెంట్ ఏంటంటే రెండు వేలు చేస్తాను, రెండు వేలు ఇచ్చినా లేదా మళ్ళా రెండు వేలు చేసిండ్రు. మీరు మూడోసారి ఓటు వేయండి మూడు వేలు చేస్తా, మళ్ళా మళ్ళా మళ్ళీ పెంచుకుంటా నాలుగు వేలు చేస్తా అన్నారు. కానీ ఇక మీరు ఇక రెండు వేలు ఇచ్చారు కాబట్టి నాలుగు వేలు ఇస్తున్నారు, మూడు వేలు అని అయితే అటు అంటే అయిపోయాయి. అది పోయింది. ఇప్పుడు ఇది రెండు వేలు రాలేదు, రెండు వేలు వస్తున్నది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఎగ్గొట్టిండ్రు కూడా, నాలుగైదు నెలలు ఎగ్గొట్టి ఇప్పుడు ఇరవై నెలలు ఐదు ఆరు నెలలు ఎగ్గొట్టిండ్రు. వాస్తవా కదా? అవి కూడా బాకీ ఉన్నారు మీకు. అందుకని ఏం చేస్తున్నారంటే ఆడవాళ్ళకు ఉచిత బస్సు పెట్టిన అంటారు. ఎంతమంది పోయినా వీళ్ళ బస్సులల్లో రోజు ఎందుకు తిరుగుతారు? ఊర్లో ఉండే వాళ్ళు బస్సులు తిరుగుతారా? అవసరం లేని ముచ్చట్లు చెప్తా ఉంటారు. వాళ్ళతో ఏం చేత కాదు, ఇవాళ ఏం చేత కాదు, మరి పైసలు పబ్లిక్ లో పోతే ఏమైనా చేస్తారని కేసీఆర్ మీద బట్టగాల్చి మీద పెట్టి నిందలు ఎత్తా ఉంటారు. ఇక రేపు పోలీసు వాళ్ళు నువ్వు రా, నువ్వేదో చేసినావంటారు. ఇప్పుడు ముఖ్యమంత్రి అన్న ఫోన్ ట్యాపింగ్ చెప్తాడా? అంటే ఒట్టిగా వాళ్ళు మీ దృష్టి మరలించడానికి ఇవి అన్ని పని పనికిరాని పనులు చేస్తా ఉన్నారు. ఇట్లా రెండేళ్ళ రెండు నెలలు అంటే ఇరవై ఆరు నెలలు కాలయాపన చేసింది. ఇక చూస్తుంటే ఇప్పుడే ఎలక్షన్లు అయిపోతాయి, మళ్ళీ నెల వస్తుంది వరకు రెండున్నర నెలలు అవుతుంది. ఇలా వాళ్ళతో ఏం కాదు అని వాళ్ళే చెప్తారు, మాత్రం చేతనైతుంది, పైసలు లేవు మా దగ్గర, పాలన సార్ లేదంటున్నారు. ఇంట్లో పెద్ద మనిషి ఎవరు ఉంటారా? ఒక్కరుంటే నడుతుందా లేదా? ఇక్కడ ఎవరు ముఖ్యమంత్రి అయినా అందరూ నేను నేనని ఇటు అటు గుంజుతా ఉన్నాడు. అందుకని కాంగ్రెస్ లో పరిపాలన చేసే దమ్ము సత్తా లేదు. తెలంగాణ ప్రజల పట్ల ఆకంటే వాళ్ళ కష్టాలు తెలుసు, గ్రామాల్లో కానీ పట్టణాల్లో ఉన్న ప్రజల కష్టాలు తెలిసి, వ్యవసాయ రైతుల కష్టాలు ఎట్లుంటాయని తెలిసి ఒక వ్యవసాయదారునిగా గౌరవ నాయకులు కేసీఆర్ గారు ఇలా అడగకుండా చెప్పకుండా ఇలా సంవత్సరానికి మరి పంటకు ఐదు వేలు అంటే సంవత్సరానికి పదివేలు పెన్షన్ గా రైతు బంధు ఇచ్చిందా లేదో ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవాలి.
రెండు వేల పెన్షన్, ఇలా కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారు ఇస్తే తులం బంగారం ఇస్తే బంగారం ఎగ్గొట్టింది. ఇలా ఏది చెప్పినా ఏది చేసినా కేసీఆర్ గారు ఇక్కడ మీకు వేములవాడల వంద పడకల దవాఖాన తీసుకొచ్చి అన్ని మంచిగా చేస్తే ఇప్పుడు ఈ సన్నాసులకు నడిపే తెలివి కూడా లేదు. ఇదివరకు మోకాళ్ళ ఆపరేషన్ అవుతుండే, మంచిగా ప్రసూతులు అవుతుండే, అన్ని అవుతుండే, ఇప్పటివరకు ఏది కూడా జరగలేదు. ఇలా సోదరిమణులు గర్భవతి అయిందంటే మరి లోపల గర్భం దాల్చినప్పుడే న్యూట్రిషన్ కిట్ ఇచ్చిందా లేదా మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీ ఇంటికి బండి పంపి ప్రసూతి ఫ్రీగా చేసి ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగపిల్ల పుడితే పన్నెండు వేలు ఇచ్చి మళ్ళీ దించొచ్చిన దాఖలాలు ఇదివరకు ఎప్పుడైనా ఉన్నాయా? ఇవాళ మళ్ళా మన గవర్నమెంట్ దవాఖానలోకి ఇడిచిపెట్టి మళ్ళీ బాగా మంది ప్రైవేట్లకే పోతున్నారు. ఇరవై వేల, పదిహేను వేల, ముప్పై వేల ఖర్చు అవుతుంది. మళ్ళీ గదే పరిస్థితి వచ్చింది. ఆలోచించండి, మీ ఓటు బలం ఎంత అని ఆలోచించండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ కేసీఆర్ గారు మీ వెంట మేము ప్రజలు ఉన్నాము, మీ మా ఓటు ద్వారా మద్దతు తెలుపుతున్నాము. ఇలా మమతా శ్రీనివాస్ గారికి ఓటు వేస్తే వీళ్లకు భౌతికంగా వీళ్ళకి వేసినట్టయినా కేసీఆర్ బలపరిచే పద్ధతి మీరు చేస్తున్నారు. మీ మనసుల ప్రేమతో ఉన్న ఈ వ్యక్తిని ఇలా మీరు ఓటు వీళ్లకు కారు గుర్తు మీద మమతాకి వేస్తే ఇది కేసీఆర్కి వేసినట్టు ఆలోచించాలి. ఎలా అరే బిడ్డ, కాంగ్రెస్ వాళ్ళకు మీరు మమ్మల్ని మోసం చేసిన మిమ్మల్ని బుద్ధి చెప్తాం ఓటు రూపకంగా అని మీరు మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఎలా ఆలోచించండి. ఎలా మీరు చెప్పింది కరెక్టా కాదా? కరెక్ట్ కాకపోతే మాకు ఓటు వేయకండి, కరెక్ట్ అయితే మాత్రం పక్కా ఓటు వేయండి. అందుకని ఈ తెలంగాణ ప్రజలు చిన్న పెద్ద, మన వృద్ధులు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, మొగలు కావచ్చు, రైతులు కావచ్చు, ఎవరైనా ఇవాళ కేసీఆర్ గారికి ప్రేమ, ఇది నా తెలంగాణ, కొట్లాడి సాధించుకున్న తెలంగాణ అను అనువున వారికి అన్ని తెలుసు, సమస్యలు తెలుసు. మరి ఇలా వారు చెప్పిన చెప్పని కూడా ఆచరణలో పెట్టిన శక్తులు ఎవరంటే మన నాయకుడు కేసీఆర్ గారు. అటువంటి నాయకుడిని మనం కోల్పోయినందుకు చాలా మంది బాధపడతా ఉన్నారు గ్రామీణ ప్రాంతాలల్లో. మరి ఇలా బాధపడితే లాభం లేదు, నా కేసీఆర్ అంటే ప్రేమ ఉంది అనే ఆలోచన ఎప్పుడైతే ఉందో ఇలా గులాబీ జెండానే ప్రతి పేద మనిషికి, పేద ప్రజలకు సేవ చేసే, చిత్తశుద్ధితో సేవ చేసే ఆ మనసున్న వ్యక్తులు ఎవరంటే ఇలా కేసీఆర్ గారు వారి నాయకత్వంలో పనిచేసే గులాబీ జెండా నాయకులందరూ కూడా సభకు తెలియజేసుకుంటూ, మరి ఇలా జరగబోయే పదకొండో తారీఖు నాడు మీరు ఇలా మమత ఒక అభ్యర్థి అయినా నేనే అభ్యర్థి, నేనే మమత అని అనుకొని మనిషి ఐదుకెళ్ళి పది ఓట్లు వేపిస్తే భారీ మెజార్టీతో తప్పకుండా గెలుస్తుంది. మరి కేసీఆర్ గారికి అక్కడ ప్రజల మద్దతు మాది ఉన్నది.
తప్పకుండా మేము వేస్తాము, మేము మీతో ప్రేమ పట్ల ఉన్నాము. ఈ కాలం రెండేళ్ల పీడకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రిగా మిమ్మల్ని చూసి మేము మళ్ళీ మరి మీ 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 సహా మీరు చేసే పనులన్నీ కూడా మాకు అంద అందే విధంగా మేము సిద్ధంగా ఉన్నామని మళ్ళీ ఒకసారి పొరపడకుండా కారు గుర్తు కొట్టాలని మళ్ళీ మీ అందరు కూడా మనవి చేసుకుంటూ మా సోదరుడు వెంకటరెడ్డి గారు మరి వారు మరి ఎప్పుడైనా యాక్టివ్గా పనిచేస్తారు. మరి వారి వారు చెప్పి తీసుకొచ్చిండ్రు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా గెలిపించుకొని వస్తారు, గెలిపించి మీరు పంపుతారు ఈ కౌన్సిల్. కానీ మళ్ళీ ఒకసారి ఏ పనులు మిగిలినా, ఏ పనులు మీ ఊర్లో మిగిలినా తప్పకుండా ఇది ఐదు సంవత్సరాల కాల పరిమితిలో రాబోయే గవర్నమెంట్ బీఆర్ఎస్ the కారుది మీ అందరి దయా దీవెనల వల్ల తప్పకుండా వస్తుంది. రెండు సంవత్సరాలు వీళ్ళు అందులో ఉంటారు తప్పకుండా. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు మాదే గవర్నమెంట్ వెళ్తే ఏం కాదు. అందుకని మళ్ళా రెండేళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది. మన జిల్లాకు కేటీఆర్ గారు నాయకత్వం, ఇక్కడ మా పక్క సిరిసిల్ల ఎమ్మెల్యే, మరి వారు కాబోయే మరి ముఖ్యమైన మంత్రి గారు వారే. ఏ పనున్నా తప్పకుండా చేపిస్తా, బాధ్యత వహిస్తాను మీకు సభముఖంగా హామీ ఇచ్చుకుంటూ మరి మళ్ళొక్కసారి మరి మమతా శ్రీనివాస్ గారికి ఓటు వేయాలి కారు గుర్తు అని మనవి చేసుకుంటూ మన మీరందరూ కూడా కారు గుర్తుకే గట్టిగా.